హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అయితే L1, L2, L3 లిస్టులో ప్రతి ఒక్కరు కూడా రాబోతున్నాయండి. ఇప్పుడు ఎవరెవరికి మంజూరు చేస్తున్నారు? ప్రస్తుతం అయితే ఇళ్ళ మంజూరు అయితే జరుగుతుందండి. చాలామందికి స్కీమ్స్ అయితే వర్తిస్తున్నాయి. ఎవరెవరికి డబ్బులు అమౌంట్ అనేది వచ్చింది తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అయితే ప్రతి ఒక్కరు కూడా స్కీమ్ అయితే వర్తించిందండి. ఇప్పుడు L1 లిస్ట్లో ఉన్న వారికి అందరికీ కూడా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అమౌంట్ అనేది పడుతుంది. ఫస్ట్ స్కీమ్ కింద అయితే ఇప్పుడు ఫస్ట్ అమౌంట్ అనేది ఇప్పుడు ₹1,00,000 అయితే పడ్డదండి చాలామందికి. మీరు వెంటనే వెళ్ళి మీ సేవ ద్వారా కానీ మీ గ్రామ సభల్లో కానీ వెంటనే తెలుసుకోండి. మీ పేర్లు వచ్చాయా రావా రాలేదా తెలుసుకోండి. అలాగే L2 list వారికి స్థలం ఉన్న స్థలం లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్స్ కూడా ఇప్పుడు ముఖ్యంగా వికలాంగులకు కూడా డబుల్ బెడ్రూమ్స్ అనేది చూపిస్తున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా మేడ్చల్, ప్రతాప్ సింగారము, బాచారము, నిజామాబాద్, మల్లాపూర్ ఈ ఏరియాల్లో ఖచ్చితంగా అయితే మీ అందరికీ కూడా ఇప్పుడు ఇల్లు అనేది మంజూరు చేశారు. ఒకసారి చూడండి. అలాగే ఇక ప్రతి ఒక్కరికి కూడా L3 లిస్ట్లో కూడా మీకు స్థలం ఉన్నా ఇల్లున్నా కూడా మంజూరు చేస్తున్నారు. అయితే వీళ్ళు ట్యాక్స్ అనేది పే చేయకూడదండి. GHMC survey అనేది కూడా నిర్వహించారు.